హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ఇళ్ల పట్టాలపై మరో బాంబు పేల్చింది కూటమి ప్రభుత్వం. కొన్ని ప్రాంతాల్లో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు అయితే కనుక అసలైనవి కాదు, మీకు ఇచ్చినవి నకిలీ పట్టాలని అయితే చెప్తూ ఉన్నారు. దీనిపై 4 రోజుల్లో మరింత స్పష్టత అయితే ఇస్తామంటున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక అనేక లక్షల మందికి ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాటిల్లో కాలనీలు కూడా నిర్మించుకొని చాలా మంది అయితే నివసిస్తున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఉన్న ఇళ్ల పట్టాలపై అయితే కనుక నకిలీ పట్టాలని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరింత స్పష్టత అయితే ఇస్తామని చెప్తుంది కూటమి ప్రభుత్వం. పేర్ని నకిలీ పట్టాలపై లోతుగా పరిశీలన అయితే చేస్తున్నారు. ముమ్మరంగా రెవెన్యూ రికార్డులన్నీ తనిఖీ, అక్రమాలపై 4 రోజుల్లో స్పష్టత ఇస్తామంటోంది ఏపీ ప్రభుత్వం. అసలు ఏం జరిగింది చూస్తే, మచిలీపట్నం కేంద్రంగా ఎన్నికల ముందు మాజీ మంత్రి పేర్ని వెంకటరామయ్య అంటే పేర్ని నాని, అతని కుమారుడు పేర్ని కృష్ణమూర్తి కనుసన్నల్లో జరిగినటువంటి నకిలీ పట్టాల పంపిణీ వ్యవహారాన్ని రెవెన్యూ అధికారులు ఇప్పుడు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. నగరంలోని రహదారుల పక్కన ఉన్నటువంటి మార్జిన్ స్థలాలు, చెరువు గట్లు, శ్మశాన వాటికలను చూపిస్తూ వాటికి నకిలీ సర్వే నెంబర్లను వేసి ఎంతమందికి ఇప్పుడు పట్టాలు ఇచ్చేశారనే కోణంలో రికార్డులను పరిశీలిస్తున్నారు. మరో 3 నుంచి 4 రోజుల్లో రెవెన్యూ రికార్డుల పరిశీలన పూర్తి కానున్నట్టు తెలిసింది. లేని భూమిని ఉన్నట్టు చూపిస్తూ ఎలా పట్టాలు ఇచ్చారు? వీటిపై సంతకాలు చేసిన అధికారులు ఎవరు? అసలు వారి ప్రమేయంతో పట్టాల ముద్రణ జరిగిందా, లేక వారి సంతకాలు సైతం నకిలీవి పెట్టారా అని అన్ని కోణాల్లో పరిశీలిస్తున్నట్లు తెలిసింది. నకిలీ పట్టాల పంపిణీ జరిగినట్లు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించినట్లు ఇప్పటికే సమాచారం అందుతోంది. దీనికి సంబంధించిన ఆధారాలను ప్రస్తుతం సేకరిస్తున్నారు. ఈ అంశాలపై ప్రధానంగా దృష్టి అంటే మీకు ఇచ్చిన పట్టాలు అంటే పేదలకు పంచిన నకిలీ పట్టాలు ఇప్పటికీ అందరు వారి దగ్గరే ఉన్నాయి, ఎవరి పట్టాలు వారి దగ్గర ఉన్నాయి. వాటిని సైతం అధికారులు తిరిగి పరిశీలిస్తున్నారు. నగరంలోని స్ట్రీట్ ఫీల్డ్ స్థలాలు, కరగ్రహారం, చిలకలపూడి తదితర ప్రాంతాల్లోనున్న పట్టాలు ఇస్తున్నట్లు అర్ధరాత్రి వేళ నకిలీ పట్టాలు ముద్రించి మరీ పంచిపెట్టారు. ప్రస్తుతం ఆర్డీఓ, తహసీల్దార్, జిల్లా రెవెన్యూ కార్యాలయాల పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ల వారీగా నకిలీ పట్టాలకు సంబంధించిన రికార్డులన్నింటినీ మళ్లీ తనిఖీ చేస్తున్నారు. మచిలీపట్నం తహసీల్దార్ కార్యాలయంలో రాత్రి సమయంలో పట్టాలను ఎందుకు ముద్రించారు? ఆ సమయంలో విధుల్లో ఉన్న సిబ్బంది ఎవరు? వారికి ఏం చెప్పి అర్ధరాత్రి సమయంలో విధుల్లో పాల్గొనేలా చేశారనే అంశంపై అంతర్గతంగా విచారణ చేస్తున్నారు. ముద్రించిన పట్టాలు అసలైనవైతే వాటిపై రాజముద్ర ఎందుకు లేదు? అప్పటి తహసీల్దార్ సునీల్ బాబు సంతకాలు సైతం రకరకాలుగా ఎందుకున్నాయి? వీటిని కూడా ఫోర్జరీ చేశారా? 5 ఏళ్ల వైకాపా హయాంలో మచిలీపట్నం కేంద్రంగా పంచినటువంటి పట్టాల్లో అసలైనవెన్ని, నకిలీవెన్ని అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో ఈ నకిలీ పట్టాల పంపిణీ వివాదంగా మారడంతో JAC joint collector Geetanjali Sharma వచ్చి పరిశీలించాక వీఆర్ఓని సస్పెండ్ చేశారు. డిప్యూటీ తహసీల్దార్ను బదిలీ చేశారు. కానీ ఆ తర్వాత ఈ విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. మళ్ళీ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఈ పట్టాలు చెల్లుబాటు అవుతాయని వైకాపా నేతలు తమతో చెప్పారని ఈ పట్టాలు అందుకున్న చాలా మంది వాపోతున్నారు. అలా ఎందుకు చెప్పారనే దానిపైన కూడా ఇప్పుడు అధికారులు అయితే దృష్టి సారించారు. మరి ఒక 4 రోజుల్లో అయితే కనుక ఈ పట్టాలకు సంబంధించి ఇవి ఒరిజినల్ పట్టాలైనా చెల్లుబాటు అవుతాయా, ఒకవేళ నకిలీ ఏమైనా ఉన్నాయా, అసలు లేని స్థలాల్లో పట్టాలు ఇచ్చారని పూర్తి వివరాలు అయితే మరో 4 రోజుల్లో స్పష్టత రానుంది. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది.